పశ్చిమ గోదావరి జిల్లా తణుకు స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొనున్న రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రేపు 15వ తేదీన స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా తణుకు చేరుకోనున్న ముఖ్యమంత్రి ఉదయం ఉండవల్లి నుంచి 7:30 బయలుదేరి తణుకు 8 గంటలకు చేరుకుంటారు. తణుకు పాలిటెక్నిక్ కాలేజీలో హెలిప్యాడ్ దిగిన అనంతరం 8:40 తణుకు ఎన్టీఆర్ పార్కు చేరుకుంటారు. శానిటరీ సిబ్బందితో సమావేశం 9 గంటలకు తణుకు బాయ్స్ హై స్కూల్ చేరుకుంటారు. అనంతరం ప్రజావేదిక కార్యక్రమంలో పాల్గొనున్నారు. అనంతరం 10 గంటల నుంచి 12 గంటల వరకు తణుకు జూబ్లీ రోడ్లోని పార్టీ నాయకులతో సమావేశం కానున్నారు. అనంతరం జిల్లా అధికారులతో సమావేశం. అనంతరం తణుకు పాలిటెక్నిక్ కాలేజ్ హెలిప్యాడ్కు చేరుకొని తిరుగు ప్రయాణం కానున్నారు.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి మూడవ శనివారం కూడా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. అందులో భాగంగా 15వ తేదీ శనివారం తణుకుపట్నంలో జరిగేటటువంటి కార్యక్రమంలో పాల్గొనడానికి ఈరోజు రావడం జరుగుతుంది. దానికి సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా పూర్తవడం జరిగింది. ఉదయం 8 గంటలకి తణుకు వచ్చి 12:30 గంటల వరకు ఇక్కడ అనేక కార్యక్రమాల్లో ముఖ్యంగా ప్రజావేదిక ద్వారా ఇక్కడ ప్రజలందరినీ కూడా ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని సాధించే దిశగా, అదేవిధంగా ముఖ్యంగా వన్ టైం ప్లాస్టిక్ని నిషేధించే విధంగా, దాంతో పాటుగా రీసైకిల్ని వస్తువులను ఉపయోగించే విధంగా కూడా ప్రజల్ని మోటివేట్ చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడంతో పాటుగా దానికి అలాగే ఈరోజు కేడర్కి సంబంధించినటువంటి కార్యక్రమాలు, అలాగే డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్తో రివ్యూ కార్యక్రమం, ఈ విధంగా దాదాపు 4 గంటల పాటు ఇక్కడ ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడానికి ముఖ్యమంత్రి గారు రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు ప్రజలందరూ కూడా ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఈ డైరెక్షన్ ఏదైతే ఉందో దిశానిర్దేశం చేస్తున్నారో దానికి అనుగుణంగా తణుకుపట్నంలో స్వచ్ఛ భారత్ని సాధించే విధంగా, స్వచ్ఛాంధ్రని సాధించే విధంగా ఇక్కడ అనేక కార్యక్రమాలకి ఈ సమావేశం, ఈ సభ కూడా నాంది పలుకు.